ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని హరిత టూరిజం హోటల్ నందు శనివారం రాత్రి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సౌత్ జోన్ అధ్యక్షుడు ఐస్ క్రీమ్ రవి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ deputy C M Amjad Basha, mayor Suresh Babu, M L C M V Ramachandra Reddy తదితరులు హాజరై ప్రసంగించారు.
ఈస్ట్ జోన్ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారికి, సౌత్ జోన్ అధ్యక్షులు ఐస్క్రీమ్ రవి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులకు, కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, ఓఎస్ అధ్యక్షులు రండి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అందరికీ పేరు పేరున స్వాగతం.
మేయర్ సురేష్ బాబు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా సమావేశంలో ప్రసంగిస్తూ,
యాభై డివిజన్లు యాభై కార్పొరేటర్లు అత్యధిక మెజార్టీతో మనం గెలవబోతున్నామన్న విస్తృతంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రజల్లోకి తీసుకొని పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సముద్రంగా హృదయపూర్వకంగా సెలవు.
కార్పొరేషన్ సంబంధించిన ఎన్నికలు కూడా బహుశా జనవరిలో జరగచ్చు. మరి ఇప్పటికే షెడ్యూల్ కూడా వచ్చింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి. మరి ఏ రకంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మనం కూడా దానికి సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఈ ఈ ప్రోగ్రాం ద్వారా బాబు షూరిటీ మోసం గ్యారంటీ ద్వారా మనం ప్రజలకు వెళ్ళాలి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలను, మరి ఈ రోజు కడప నగరంలో మరి ఈ రోజు ప్రజాప్రతినిధులు చేస్తున్న మోసాలను మరి ప్రజలకు తెలిసే విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం ఇప్పటి నుంచే మరి యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది, సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. మన కార్యకర్తలను మనం అందరం కూడా సమాయత్తం చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పార్టీ సంబంధించిన నాయకులు ఏమనుకుంటున్నారంటే, మొన్న చూశారు కదా పులివెందుల్లాగా మరి ఒంటిమిట్టలాగా జరుగుతుందని చెప్పి వాళ్ళకి ఇంకా ఉత్సాహం వచ్చింది. ఏమి లేని వాడు నేను కూడా కార్పొరేటర్ పోటీ చేస్తా అంటాడు, ఎందుకంటే వాళ్ళకి యునానిమస్ అయిపోతుంది అని చెప్పి ఊహల్లో ఉన్నారు, వాళ్ళు భ్రమల్లో ఉన్నారు. ఇది కడప, ఇది కడప గడ్డ, ఇది కడప గడ్డ. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటే ఖచ్చితంగా అన్ని యాభై స్థానాలలో కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడతారు. ఖచ్చితంగా వాళ్ళే గెలవబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.